ఆత్మకూరు మంగళగిరి నియోజకవర్గం. మంగళగిరిలో ఒక పేటగా ఉంది ఆత్మకూరు. ఒకప్పుడు గ్రామీణ వాతావరణంగా ఆత్మకూరు గ్రామంగా పంచాయతీగా ఉండేది. ప్రస్తుతం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు ఉంది. ఈ ఆత్మకూరు గుండా నేషనల్ హైవే వెళ్ళటం వల్ల ఆత్మకూరు మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందని చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర హైవే, నేషనల్ హైవే, జిల్లా పరిషత్ హైవేలు ఈ మొత్తం ఉండటం వల్ల కూడా ఆత్మకూరు అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఆత్మకూరు హ్యాపీ క్లబ్ ఉంది, డీజీపీ గారి ఆఫీస్ ఉంది. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం కూడా ఆత్మకూరు కిందకే వస్తుంది. ఆత్మకూరు ఏరియాకి అన్ని ప్రధానమైన బ్యాంకులు కూడా ఈ దగ్గరలోనే ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ ఉంది. ఆత్మకూరులో విద్యా సంస్థలు కూడా చాలా ఉన్నాయి. Vijay college, Vijay degree college, Nirmala విద్యా సంస్థలు, Nirmala high school, Nirmala pharmacy, ఈ విధంగా నిర్మలా కాలేజీలు ఎన్నో ఆత్మకూరులో ఉన్నాయి. ఈ విధంగా ఈ ప్రాంతంలో విద్యారంగంగా ముందుకెళ్తుందని చెప్పాలి. జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, ప్రాథమిక పాఠశాల ఉంది. ఎక్కువగా ఇక్కడ గౌడ కార్మికులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. చేనేత కార్మికులు ఉన్నారు, గౌడ కార్మికులు ఉన్నారు, రైతులు ఉన్నారు. ఆత్మకూరు గ్రామం ఇది. ఆత్మకూరులో ఎప్పుడో వేసిన ఈ రోడ్లు చూడండి. కొన్ని రోడ్లు చాలా గుంతలమయంగా కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో రోడ్లు ఏమి వేయలేదని ఇక్కడ చెప్తున్నారు. ఆత్మకూరు సచివాలయం నుంచి, చర్చి సెంటర్ నుంచి మనం చూస్తున్నాం. ఇక్కడ కొన్ని రోడ్లు అధ్వానంగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఇటువైపుగా హై స్కూల్ కూడా ఉంది, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉంది, స్కూల్ బస్సు వస్తుంది చూడండి. ఆత్మకూరులో సాయిబాబా గుడి ఉంది, శివాలయం ఉంది, వేణుగోపాల స్వామి గుడి ఉంది, గణపతి దేవాలయం ఉంది, భావనాశ్రమం వారి దేవాలయం ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది, ప్రార్థనా మందిరాలు కనిపిస్తూ ఉంటాయి. గ్రామం అయినప్పటికీ కూడా ప్రస్తుతం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉంది ఆత్మకూరు. అందువలన మంగళగిరి నియోజకవర్గంలో ఉండటం వల్ల ప్రస్తుతం మంగళగిరికి మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వస్తూ ఉండటం వల్ల ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందవచ్చని చాలామంది చెప్తున్నారు.
ప్రస్తుతం అయితే గుంతలు గుంతలమయంగా రోడ్లన్నీ కనిపిస్తున్నాయి చూడండి. పిచ్చి చెట్లతో గుంతలమయంగా ఈ రోడ్లు ఇరువైపులా ఇలా కనిపిస్తున్నాయి. ఈ రోడ్ని ఇటుగా వెళ్ళినట్లయితే మనం వడ్లపూడి వైపు వెళ్ళిపోవచ్చు. చూడండి, గుంతలమయంగా ఉంది. ఈ రోడ్డుని ఎవరు పట్టించుకోలేదని చాలామంది ఇక్కడ రైతులు, కార్మికులు చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వచ్చినట్లయితే మనం పెద్దడ్లపూడి వచ్చేయచ్చు. పెద్దడ్లపూడి నుంచి తెనాలి మీదుగా వెళ్ళిపోవచ్చు, స్టేట్ హైవే. ఈ రోడ్డుని ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు. ఏదైనా సరే ఎన్నికల వాగ్దానాల్లో చెప్పటమే కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా ఏ పార్టీ స్పందించడం లేదని ఇక్కడ చాలామంది విమర్శలు చేస్తున్నారు. చూడండి, అధ్వానంగా తయారైన రోడ్డు. ఇటు నుంచి చాలామంది రాకపోకలు వెళుతూ ఉంటారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగకరంగా ఉన్న ఈ ప్రధాన రహదారిని ఎవరు పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. చూడండి, అధ్వాన స్థితిలో ఉన్న రహదారి ఇది. ఆత్మకూరు శివారు ప్రాంతం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం తెనాలి రోడ్డుకు వచ్చేయచ్చు. వడ్లపూడి మీదుగా తెనాలి రోడ్డుకు వచ్చేయచ్చు. అంటే కోకాకోలా కంపెనీ అటుగా వచ్చేయచ్చు అనమాట డైరెక్ట్గా. ఇలాంటి ప్రధాన రహదారిని ప్రజలు ఉపయోగిస్తున్నప్పటికీ కూడా అధికారులు ఈ రోడ్డు గురించి స్పందించడం లేదని చాలామంది చెప్తున్నారు. జిల్లా పరిషత్ అధికారులు కానీ, మంగళగిరి కార్పొరేషన్ అధికారులు కానీ వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే ప్రధాన రహదారిగా ఉంది. స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా, రైతులు ఇటుక వైపుగా వెళ్ళాలన్నా కూడా బాటసార్లు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. ఈ రోడ్డు చివరనే వంతెన కూడా కనిపిస్తుంది. ఆ వంతెనకు కూడా మరమ్మతులు చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఒకప్పుడు ఆత్మకూరు అంటే ఎంతో రైతులు మంచి పేరు తెచ్చుకున్న రైతులు ఉన్నారు. ఇప్పటికీ రైతులు ఉన్నారు, కష్టించే కార్మికులు ఉన్నారు, శ్రామికులు ఉన్నారు. ఏదైనా సరే ఆత్మకూరు మరింత అభివృద్ధి చెందాలని చాలామంది కోరుతున్నారు. ఎన్నికల్లో వాగ్దానాలు చేయటమే కానీ ఎవరు పట్టించుకోవట్లేదు చాలామంది విమర్శలు చేస్తున్నారు. గతంలో హేమహేమీలైన ఇక్కడ ఎమ్మెల్యేలు చాలామంది చేసిన వారు ఉన్నారు. Doctor MSS Koteswararao Telugu Desam party, Nimmagadda Rammohan Rao CPM party, Goli Veeranjaneyulu Congress party, Murugudu Hanumantharao Congress party, Kandru Kamala Congress party, RK YSR నేత ఆయన ఎమ్మెల్యే చేశారు గతంలో. అదేవిధంగా ప్రస్తుతం నారా లోకేష్ ఇక్కడ ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా చేస్తున్నారు. ఈ విషయాన్ని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లాలని కూడా కొంతమంది ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఈ రోడ్డుని అభివృద్ధి చేసినట్లయితే మరింత సదుపాయం ఉండి ఆత్మకూరు ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఇటుగా నేరుగా వెళ్ళినట్లయితే మనం తెనాలి రోడ్లో కలవచ్చు. వడ్లపూడి, కోకాకోలా, తెనాలి రోడ్డుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలాంటి ప్రధాన రహదారిని అభివృద్ధి చేసినట్లయితే ఈ ఆత్మకూరు మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం రోడ్ల గురించి కొన్ని శాంక్షన్ చేశారు, రోడ్ల గురించి ఆలోచన చేస్తున్నారు, ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. ఈ దిశగా ఆత్మకూరుని పరిశీలించి, ఈ రోడ్డుని పరిశీలించి ప్రజలకు ఉపయోగకరమైన ఈ రోడ్డుని మరింత పరిధి పెంచి వెడల్పు చేసి ఇటు రవాణా సౌకర్యం మెరుగుపరిచినట్లయితే ఈ గ్రామంలో రైతులకు కానీ, ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది ఇక్కడ చెప్తున్నారు. అస్సలు ఈ రోడ్డుని పట్టించుకోవాలని చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఎక్కువ మంది ప్రజలు ఉన్నప్పటికీ కూడా, రైతులు ఉన్నప్పటికీ కూడా చూడండి, చాలా చిన్న రోడ్డుగా కనిపిస్తుంది, కానీ వెడల్పు చేయడానికి చాలా అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటుగా వెళ్ళినట్లయితే మంచి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఒకప్పుడు నిర్మలా కాన్వెంట్ లైను ప్రధాన రహదారి ఇరుగ్గా ఉండేది. దాన్ని గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఆర్కే గారు ఉన్నప్పుడు దాన్ని విశాలం చేశారు, సుందరీకరణ చేశారు. అది బాగానే ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఇటువైపు రోడ్డును కూడా వెడల్పు చేసినట్లయితే మరింత అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. ఒకప్పటి రక్షిత మంచినీటి పథకం సంబంధించిన ఫోటో ఇది. ఏదైనా సరే ఈ రోడ్డుని మరింత అభివృద్ధి చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే రైతులు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, కార్మికులు ఉన్నారు, శ్రామికులు ఉన్నారు, ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు. అన్ని పార్టీల నేతలు కూడా ఆత్మకూరులో ఉన్నారు, రైతు నేతలు ఉన్నారు, కమ్యూనిస్ట్ పార్టీ నేతలు ఉన్నారు, సిపిఎం పార్టీ నేతలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు, తెలుగుదేశం నేతలు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు. ఏదైనా సరే అన్ని పార్టీల వారు స్పందించి ఈ ప్రజా సమస్యని వెంటనే పరిష్కరించాలని ఇక్కడ స్థానికులు చాలామంది కోరుతున్నారు. ఊళ్ళో చాలా రోడ్లు కూడా గతుకులమయంగా కనిపిస్తున్నాయని చాలామంది చెప్తున్నారు. కేవలం ఆత్మకూరు నిర్మలా జంక్షన్ నుంచి ఉన్న రోడ్డు మాత్రమే సుందరీకరణ చేశారు, కానీ గతంలో తతిమా రోడ్లను ఎవరు పట్టించుకోవాలని చాలామంది విమర్శలు చేస్తున్నారు. కొన్ని లింక్ రోడ్లు కలిపారు, కానీ కొన్ని రోడ్లు అసలు పట్టించుకోలేదు. చిన్న చిన్న రోడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి ఆత్మకూరులో అని చాలామంది ఇక్కడ మహిళలు కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ రోడ్డు సదుపాయం పెంచినట్లయితే మరింతగా అభివృద్ధి చెందుతుంది ఆత్మకూరు. చూడండి, ఇది శిథిలావస్థకు చేరిన వంతెన ఫ్లైఓవర్. ఇటు నుంచి మన ఆత్మకూరు నుంచి నేరుగా ఈ వంతెన మీదుగా, ఈ కాలువ మీదుగా వంతెన ఉంది కదా, ఈ వంతెన మీదుగా మనం వెళ్ళిపోవచ్చు అటు. చాలా శిథిలావస్థగా చేరి ఉంది. అసలు ఈ వంతెనని ఎవరు పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. అటు ఇటు ఈ గోడలు పెట్టగోడలు కూడా పడిపోయినాయి చూడండి. అసలు ఇక్కడ గోడ అయితే లేదు. చాలామంది విద్యార్థులు, చిన్నపిల్లలు చాలామంది ఇటువైపుగా వెళ్తూ ఉంటారు, మహిళలు వెళ్తూ ఉంటారు. చాలా ఇబ్బందికరంగా ఉందని ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు కొంతమంది చెప్తున్నారు. చూడండి, శిథిలమైన వంతెన ఆత్మకూరు ఫ్లైఓవర్. ఈ కాలువ మీద ఉన్న ఫ్లైఓవర్ ఇటు నుంచి నేరుగా మనం తెనాలి వెళ్ళిపోవచ్చు అన్నమాట. కాలువ ఇది. ఈ బ్రిడ్జి అంటే ఈ వంతెన, ఈ ఫ్లైఓవరు పునర్నిర్మాణం చేసినా అయినా సరే, లేకపోతే రిపేర్ చేసినా సరే, ఏదైనా సరే ఇక్కడ ప్రజలకి సౌకర్యవంతంగా ఉండే విధంగా చేయాలని చాలామంది చెప్తున్నారు. ఈ వంతెన మీద రాకపోకలు సాగించాలంటే ఈ వంతెన్ని వెడల్పు చేయటం కానీ, పునర్నిర్మాణం చేయటం కానీ, రిపేర్ చేయటం కానీ, మరమ్మతు చేయటం కానీ ఏదైనా చేయాలి. సౌకర్యవంతంగా ఉండే విధంగా చూడాలని ఇక్కడ స్థానిక అధికారులకి చాలామంది గతంలో చెప్పారు. అయినా ఏం పట్టించుకోవట్లేదని కూడా ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు, రైతులు చెప్తున్నారు. ఈ దిశగా mangalagiri నగరపాలక సంస్థ అధికారులు ఇప్పటికైనా స్పందించాలని ఇక్కడ ఆత్మకూరు గ్రామస్తులు చాలామంది కోరుతున్నారు. ఆత్మకూరు మంగళగిరి నియోజకవర్గం.